గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా బ్రిక్స్లో ఇండోనేషియాకు సభ్యత్వం? ఇందులో భాగంగా బ్రిక్స్ కూటమిలో పూర్తి స్థాయి సభ్యత్వాన్ని పొందేందుకు ఇండోనేషియా రెండు వేల ఇరవై మూడులో బ్రిక్స్కు చేసిన ప్రతిపాదనకు కూటమిలోని సభ్య దేశాలు ఆమోదం తెలిపాయి. ఆగ్నేయ ఆసియాలో ఉన్న ఇండోనేషియా జనాభా పరంగా ప్రపంచంలో నాలుగో అతిపెద్ద దేశం ఇండోనేషియా. ప్రస్తుతము బ్రిక్స్లో పూర్తి స్థాయి సభ్యత్వము పొందడంలో దక్షిణ అమెరికాలోని దేశాలతో ఆగ్నేయ ఆసియా దేశాలకు సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి, ప్రపంచ సుపరిపాలనలో సంస్కరణలకు దోహదపడుతుంది బ్రిక్స్ కూటమి. బ్రిక్స్ కూటమిని రెండు వేల తొమ్మిదిలో భారత్, చైనా, బ్రెజిల్, రష్యాలు కలిసి ఏర్పాటు చేశాయి. ఈ కూటమిలో రెండు వేల పదిలో దక్షిణ అమెరికా సారీ దక్షిణ ఆఫ్రికా, రెండు వేల ఇరవై నాలుగులో ఇరాన్, ఈజిప్టు, ఇథియోపియా, యుఏఈలు చేరాయి. సౌదీ అరేబియా కూడా బ్రిక్స్లో చేరేందుకు ఆసక్తిగా ఉంది. బ్రిక్స్లో తమను కూడా చేర్చుకోవాలంటూ టర్కీ, అజర్ బైజాన్, మలేషియా సహా పలు దేశాలు దరఖాస్తులు సమర్పించాయి.